బాలు మందు తాగాలని చెప్పి పైన వెయిట్ చేస్తూ ఉంటాడు. మీనా అయితే బాలు కోసం ఆమ్లెట్ వేసుకొని దొంగచాటుగా కొంగు చాటున దాచిపెట్టుకొని పైకి వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి సుశీలమ్మ వచ్చేసి, ఏంటమ్మ మీనా ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, అది అమ్మమ్మ పైన బట్టలు ఆరబెట్టాను తీసుకొస్తాను అనగానే వెంటనే సుశీలమ్మ ఇలా అంటుంది, పైకి కిందికి ఎన్నిసార్లు తిరుగుతావే నువ్వు, మీ అత్తయ్యని పంపిద్దాంలే నువ్వు రా అని చెప్పి అనగానే మీనా ఏదో ఒక సాకు చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది ఆమ్లెట్ తీసుకొని. ఇంకా సుశీలమ్మ ఉండి ఇంకా అక్కడే కూర్చోవడానికి వస్తూ ఉంటుంది. ఇంతలోనే మౌనిక రవి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు వదిన అన్నయ్యకి మందులోకి ఆమ్లెట్ వేసుకు వెళ్ళింది, అమ్మేమో మనందరం కలిసి పైనే పడుకుందామని చెప్పింది, అది గనక అమ్మ చూసిందనుకో ఇప్పుడు ఎంత గొడవ చేస్తుందో ఏమో అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే సుశీలమ్మ అది గమనించి, ఒరే ఏంట్రా చెవులు గునుక్కుంటున్నారు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వెంటనే ఇంకా వాళ్ళుండి, పైన ఏదో జరుగుతుంది నానమ్మ, మా అమ్మ చూసిందా అంటే ఇంకేదో జరుగుతుంది అని చెప్పి అంటారు. అప్పుడు వెంటనే తనకు అర్థమైపోయి, ఒసేయ్ మనవరాలా నువ్వు రావే వెళ్ళి వాడి సంగతి చెప్దాము అని చెప్పేసి చేయి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటుంది. ఇంతలోనే సత్యం ఎదురుగా వచ్చేసి, ఒరే ఏం జరుగుతుందిరా ఇక్కడ అని చెప్పి అడుగుతాడు. అప్పుడు వెంటనే ఇంకా రవి అయితే మొత్తం చెప్పేస్తాడు, పైన బాలు అన్నయ్య మందు కొడుతున్నాడు, ఇప్పుడు అమ్మేమో మనందరం పైనే పడుకోవాలని చెప్పింది, మరి ఏం జరుగుతుందో ఏమో అని చెప్పి రవి సత్యంకి చెప్పగానే నేను కూడా వెళ్ళి వాడి సంగతి చెప్తాను అని చెప్పి వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలోనే ప్రభావతి వచ్చి అడ్డుగా నిలబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా అక్కడే నిలబడిపోతాడు. ఒక పక్క ఇంకా మీనా మీనా మాత్రం పైన బాలుకి ఇంకా తనకి కంపెనీ ఇస్తున్నట్టుగా మాట్లాడుతూ ఆమ్లెట్ తెచ్చి తనకిచ్చి ఇంకా అక్కడే ఉంటుంది. ఇంతలోనే అక్కడికి సుశీలమ్మ ఒరే బాలు అంటూ రావడంతో గబగబా అవన్నీ దాచిపెట్టేస్తారు. ఏమీ తెలియనట్టుగా ఈ ఇద్దరు మంచంలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మరి అక్కడికి సుశీలమ్మ వచ్చి అదంతా గుర్తుపడుతుందా లేదా, ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో చూడండి. Please do subscribe.